హలో అండి, welcome back to my channel Pretty Minds. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్రూట్ చాలా మందికి ఐడియా లేకపోవచ్చు. ఇది ఎక్కువ మనకి ఆంధ్ర సైడ్ దొరుకుతూ ఉంటుంది. దీన్నే జీడి గింజలు ఆర్ జీడి పళ్ళు అంటాము. పైన ఎల్లో కలర్ పార్ట్ కూడా చాలా మంది తింటూ ఉంటారు. సో మనకి జీడిపప్పు అనేది పచ్చిగా ఎలా ఉంటుందో చూపిస్తున్నాను అనమాట మీకు ఇప్పుడు. ఫస్ట్ వీటికి జీడి అనేది ఉంటుంది కదా, సో అది మనం కోసేటప్పుడు కనుక మన హ్యాండ్స్కి తగిలితే హ్యాండ్స్ అన్ని బ్లాకిష్గా అండ్ పైన స్కిన్ అంతా రిమూవ్ అయిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే కనుక మనం ముగ్గు కనుక హ్యాండ్స్కి రబ్ చేసుకొని వీటిని కోస్తే మన హ్యాండ్స్కి ఎటువంటి డ్యామేజ్ లేకుండా చక్కగా ఉంటాయి. నెక్స్ట్ ఒక చాక్ తీసుకొని లోపల పప్పుని మొత్తం రిమూవ్ చేసేసుకోవాలి. అలా రిమూవ్ చేసిన పప్పుని మనం హాట్ వాటర్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కనుక నానబెడితే ఆ పైన స్కిన్ అంతా రిమూవ్ అయిపోతుంది. ఆ స్కిన్ అంతా రిమూవ్ చేసేసిన తర్వాత మనం దీన్ని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుంటే కనుక ఈ పప్పు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత క్లీన్గా వచ్చేసింది. ఇలా చేసుకున్న జీడిపప్పుతో కనుక మనం కర్రీ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి.